బెంగళూరు ప్రజలకు ఇప్పుడు టమాటా అందని ద్రాక్షలా మారిపోయింది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో టమోటా ధరలు ఆకాశాన్ని అంటనున్నాయి. ఇటీవల రాత్రికి రాత్రే టమాటా రేట్లు ఊహించని స్థాయికి చేరుకున్నాయి. దీంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెరిగిన ధరల కారణంగా నగరంలోని చాలా కుటుంబ బడ్జెట్లు అదుపు తప్పాయి. ఈ ధరల పెరుగుదలతో రోజువారీ ఖర్చులు పెరిగి జనాలు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కొన్ని నివేదికల ప్రకారం సాధారణ సమయంలో కేజీ టమోటా ధర ముప్పై రూపాయలుగా ఉండగా ప్రస్తుతం మార్కెట్లో కేజీ ధర ఎనభై రూపాయలకు చేరుకుంది. ఒక్క టమోటానే కాదు, నగరంలోని మార్కెట్లో ఇతర కూరగాయల ధరలు కూడా భగ్గుమంటున్నాయి. మార్కెట్లోని కూరగాయల ధరలు చూసుకుంటే కిలో బ్రోకలీ నూట డెబ్బై రూపాయలు, పచ్చి బఠానీలు యాభై రూపాయలు, పెన్నీ బీన్స్ ధర నలభై ఎనిమిది రూపాయలు, క్యాప్సికమ్ కిలోకి ఎనభై రూపాయలు, కొబ్బరికాయ డెబ్బై రూపాయలకు చేరుకున్నాయి. వీటితో పాటు మామిడి యాభై ఆరు రూపాయలు, గూస్బెర్రీస్ డెబ్బై రూపాయలు, అరటి పండ్లు ముప్పై రెండు రూపాయలు, నిమ్మకాయలు యాభై ఎనిమిది రూపాయలు, కాలీఫ్లవర్ అరవై రూపాయలు, పాలకూర ఇరవై రూపాయలు, మెంతి ధర ఇరవై రెండు రూపాయలు, గుమ్మడికాయలు కిలోకు యాభై నాలుగు రూపాయలుగా ఉన్నాయి. నగరంలో టమోటా ధరలు భారీ పెరగడానికి ప్రధానంగా సరఫరా కొరతే అంటున్నారు వ్యాపారులు, స్థానికులు. సాధారణంగా నగర సమీప ప్రాంతాలైన కోలార్, చిక్కబల్లాపూర్, రామనగర్ జిల్లాలతో పాటు మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతం నుండి వచ్చే టమాటాలపై బెంగళూరు ఎక్కువగా ఆధారపడుతుంది. అయితే దురదృష్టవశాత్తు ఆయా ప్రాంతాల్లో అకాల వర్షాల కారణంగా ఈసారి పంట దిగుబడి తగ్గిపోయింది. అధిక తేమ పంట వ్యాధులకు దారితీసింది. దీనివల్ల రైతులకు గణనీయమైన నష్టాలు సంభవించాయి. దీంతో ఉత్పత్తి కూడా తగ్గిపోయింది. దీంతో సప్లై తగ్గి డిమాండ్ పెరగడంతో రేట్లు కూడా భారీగా పెరిగిపోయాయి. ఈ ధరల పెరుగుదల కేవలం ఒక్క బెంగళూరుకు మాత్రమే పరిమితం కాలేదు. దేశవ్యాప్తంగా చాలా నగరాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. అండమాన్ నికోబార్ దీవులతో టమాటా ధర కిలోకు తొంభై రూపాయలు పలుకుతూ సెంచరీకి చేరువలో ఉండగా, మిజోరాంలో తొంభై రెండు రూపాయలకి, ఢిల్లీలో ఎనభై రూపాయలు, మణిపూర్లో డెబ్బై ఎనిమిది రూపాయలు, సిక్కింలో డెబ్బై ఒకటి రూపాయలుగా కొనసాగుతున్నాయి. అయితే మరికొన్ని రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగితే బెంగళూరులో కేజీ టమాటా ధర వంద రూపాయలు సెంచరీ కొట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇదే భయం ఇప్పుడు బెంగళూరు వాసులను కలవరపెడుతుంది. ఇప్పటికే అధిక రేట్లను తట్టుకోలేకపోతున్న ప్రజలు రాబోయే రోజుల్లో ఈ భారీ రేట్ల పెరుగుదలను ఎలా ఎదుర్కొంటారనే విషయం ఇప్పుడు అంతుచిక్కనుంది.